హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మనకి మా ఫ్రెండ్ ఫేషన్ ఫ్రూట్ ప్లాంట్ అయితే తెచ్చింది కదండి. అది నాటడం కూడా మీకు చూపించలేదు, మామూలుగా చూపించాను మీకు. అయితే ప్రస్తుతానికి ఎలా అయితే అది బ్రతికేసిందండి, బాగానే ఉంది, చాలా బాగా పాకేసింది. అయితే ఇప్పుడు మరి అది సీజనో కాదో నాకైతే తెలియదు. నేను ఎప్పుడు ఆ ఫ్రూట్ అయితే ఇంకా కాయించలేదు కదండి. ఇంతకుముందు మనం వేసుకున్నది అయితే తుఫానుకు ముందే చనిపోయింది. అది ఎందుకు చేత కారణం తెలియదు. కానీ ఇప్పుడు మా ఫ్రెండ్ తెచ్చింది అయితే ప్రస్తుతానికి చక్కగా బ్రతికింది. మరి అది ఏ సీజన్లో కాస్తుందో మనం వెయిట్ చేయలేండి. అంటే మేలు ఫీమేల్ కూడా ఉండాలి అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలియదు, కానీ అలా అంటున్నారు. అయితే అది ప్రస్తుతానికి పందిరిపైకి అయితే పాకిందండి. అయితే కింద చాలా తీగలైతే అడ్డంగా వచ్చేసినాయి అనమాట. అయితే వాటిని ఇంక నేను ప్రూనింగ్ చేసేద్దాం అనేసి ఈరోజు వీడియో అయితే నేను చేసుకునే పనిని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడండి గార్డెన్ అంతా కూడా నీట్గా తుడిచేసాను. ఇంకా ఇటు పక్క వాటర్ వేస్తూ ఇదిగోండి ఇక్కడైతే తుడవాలి. చూసారా, తుడిచి తుడిచి మధ్యలో ఆగిపెట్టాను. ఎందుకంటే నేను ఈ పని కట్ చేసేసిన తర్వాత మరలా ఇంకా వస్తుంది కదా చెత్త అన్న ఉద్దేశంతో అలా ఉంచాను అన్నమాట. మొక్కలన్నిటికి వాటరింగ్ అయితే వేస్తున్నారండి మా వారు. అయితే ఈరోజు పప్పు కూడా పైకి తీసుకొచ్చి కడిగేసానండి. ఎందుకంటే ఆ వాటర్ కూడా మనం మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. చిక్కుళ్ళు మరలా స్టార్ట్ అవ్వాయి చక్కగా. అలాగే టమాటాలు, ఇక ఈ శీతాకాలంలో కూడా టమాటాలు చాలా బాగా వస్తాయండి. ఇవి వేసుకోవాలి మనకి మట్టి. ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడైతే నాకు కర్రీకి వస్తున్నాయి. ఇంకండి ఇక్కడ కూడా చాలా పూత చాలా బాగా వస్తుంది. ఇంక ఇవి సరిపోతాయి మనకు కావాలనుకుంటే ఇంకా వెయ్యాలి. వేస్తే మనకి ఇంకా ఒకటి తర్వాత ఒకటి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. పూత కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూసారా, మనం వేయకుండానే వచ్చినాయి కదండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను ఈ వంగ సన్నాలన్నమాట. అలానే తెల్ల తెల్ల వంగ, మరి ఎగ్ వైట్ కాకుండా ఆ టైప్లో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక బీరం ఇతను మొలక అయితే వచ్చిందండి. ఇదైతే ఇలా పాకుతుంది. ఇలా అయితే ఉందన్నమాట గార్డెను. చాలా ఖాళీగా ఉందండి. మొక్కలు ఇంకా వెయ్యాలి కదా మరి. మనకి మట్టి వెండిన తర్వాత నేను చాలా మొక్కలైతే పెట్టుకుంటాను. అయితే ఇప్పుడైతే అండి ప్రస్తుతానికి పశువుల ఎరువు అయితే ఆరబెట్టాను. ఆరిన తర్వాత మాత్రమే మనం మట్టిలో కలుపుకోవాలి అది, ఓకేనా. ఇక్కడైతే ఒక తాడు కూడా కట్టానండి దీనికైతేని, ఈ బీరాకి. అలానే పాలకూర కూడా చూసారు ఎంత పెద్ద ఆకుతో చాలా బాగా వస్తుంది.
ఓకే, ఈరోజు ఉదయాన్నే కూడా కొన్ని బీరకాయలు అయితే కోసుకున్నాను కర్రీకి అయితే అండి. అలాగే ఆకుకూరలు కూడా ఇంకా చాలా మటుకు వీడియో అయితే చూపించాను. ఇంకా తొందర తొందరగా మనం కోసుకోవటం కర్రీ చేసుకోవటం అవుతుంది కదా. ఇక్కడ చూసారా భలే వస్తుంది. ఇది కూడా మా ఫ్రెండ్ తీసుకొచ్చారు కదండి. అయితే ద్రాక్ష అయితే చనిపోయిందండి, అది తుఫాన్కి చనిపోయింది. నాకు అదే బాధగా ఉంది. ఆమె తెచ్చిన 3 మొక్కలు కూడా బ్రతికించాలని అనుకున్నాను, కానీ అది చనిపోయింది. మరి కింద వేసాను, ఎలా అసలు వస్తుందో లేదో మనం వెయిట్ చేయాలి. ఇది చిగురులు అయితే చాలా బాగా వస్తుంది. గులాబీ కనకాంబరాలు కూడా బాగా వస్తున్నాయండి. ఇక్కడ కూడా చూసారా ఈ చిగుర్లు బాగా వస్తున్నాయి. ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ అయితే చూపించేస్తానండి ప్లాంట్ అయితేని. ఇదిగోనండి పప్పు అయితే ఇక్కడికే తీసుకొచ్చి కడిగాను కదా, వాటర్ అయితే మొత్తం అన్ని మొక్కలకి వాటర్ అయితే వేసేస్తామన్నమాట. ఇదిగోనండి ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదే టబ్లో ఇంతకు ముందు ఇదే టబ్లో ఉండేది మనకి. అది కూడా పువ్వులు వచ్చేవి కానీ అంటే అస్సలు ఒక కాయ కూడా నిలబడలేదు మనకి, ఇంకా కాయగా మారలేదనమాట. అయితే ఇంకా మరలా నేను ఇదే టబ్లో పెట్టేశాను. ఇంకా నాకు అసలు అది ఇది వస్తుందా లేదా అన్న ఉద్దేశంతో పెట్టేశాను. ప్రస్తుతానికి ఎంత బాగా అయితే పాకిందండి, పై వరకు వెళ్ళింది. అదిగోండి, ఇంకా పై వరకు వెళ్తే మనం కింద కట్ చేసేసుకోవాలి కదా, ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలి. కింద మనకి తీగలాగా మాత్రమే ఉంచుకోవాలన్నమాట. అందుకనేసి నేను ఈరోజు ఫ్యాషన్ ఫ్రూట్కి అయితే కటింగ్ అయితే వేసేస్తున్నాను, అంటే ప్రూనింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి కత్తిర అయితే తీసుకొచ్చారు మా వారు. టెర్రస్ పైన మనకి ఉండాలి కదా ఇలా కట్ చేసుకోవటానికి, కాయగూరలు, తీగజాతి పాదులు, మనకి ఆనపకాయలు అవి కటింగ్ చేసుకోవటానికి హార్వెస్ట్కి అయితే కత్తిరి తీసుకొచ్చారు. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా మనకి ఇలాగ వచ్చేసినాయి కదా, ఇవి ఉండకూడదు ఇంకా, అందుకనేసి ఇదిగోండి ఇలాగైతే కట్ చేసేస్తున్నాను నేను. పై వరకు వెళ్ళింది కాబట్టి ఇంకా మనకి కింద ఇవన్నీ కూడా ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. నేనైతే మరి అలానే చేసుకుంటాను. ఇదే వీడియో మీకు చూపిస్తున్నానండి, ఓకేనా. ఇక చూసారా ఎలా వచ్చేసినాయో. నేను జాగ్రత్తగా చూసుకుంటూ ఏది పైకి వెళ్ళిందా అని చూస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ తీగ వేస్ట్ మనకి. ఇక్కడికైతే కట్ చేసేసుకుందాం ఇది. అదిగోండి ఇంక ఇలా కట్ చేసేస్తే మనకి ఓన్లీ తీగలాగా ఉండాలి ఇంకా పైకి. అలాగనైతేనే మనకి పైకి పాకుతుందండి. పైకి పాకి పైన మనకి పూత వస్తుంది అనమాట. ఇది అసలు తీగ అనమాట. అందుకే నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను.
ఇదిగోండి ఇక్కడ ఒక తీగ ఉంది, ఇదైతే కట్ చేశాను. మరలా అయితే ఇదిగోండి ఇది కూడా కట్ చేసేయాలి. ఇది కూడా ఈ తీగ అయితే నేను ఇక్కడ ఇలా తోటతో కట్టాను కదా, అసలు తల్లి తీగ ఏదో తెలియకోకుండా ఉన్నది అనేసి నేను చాలా స్లోగా చూసుకుంటూ కట్ చేస్తాను అన్నమాట. ఇదిగోనండి ఈ తీగ కూడా మనం కటింగ్ వేసేసిదే, మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఇది తీగ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఓకేనా. మరలా ఈ తీగు, ఇది అసలు తల్లి తీగ, ఇది కూడా మనం తీసేయవలసిందే. ఇదిగోనండి ఇది ఇలా మన దగ్గర ఏదైనా ఒక చెట్టు తీగజాతి కానీ ఏదైనా ఉందంటే ఇలా ప్రూనింగ్ చేసుకుంటేనే మనకి చక్కగా వస్తాయి అన్నమాట. ఏదైనా ఇలా చేయవలసిందేనండి మనకి మొక్కల్ని ఏదైనా సరే ప్రూనింగ్ చేయాలి తప్పదు. అప్పుడే మొక్కలు మనకు గుబురుగా వచ్చి గుబురుగా వస్తాయి. లేదంటే పైకి పాకి చెట్లు అయితే మనం తీగ వరకు వెళ్ళిన తర్వాత కింద ఇవన్నీ కూడా ఇలానే కట్ చేసుకోవాలి. ఇదైతే అండి ఇక్కడికి ఉంది. ఇది మనం ఇప్పుడు ఎక్కడికి వెయ్యాలంటే ఇది రెండు తీగలు ఉందండి. ఇది ఇక్కడికి వేసేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను నేను, ఓకేనా. అలానే పైన చూసారా, ఇదిగోండి పైన కూడా ఇక్కడ వరకు వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వరకు ఇది వేసేస్తున్నాను. అదిగోండి కనపడుతుందా మీకు? నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, మరి ఇది ఎలా వస్తుంది ఏంటో. ఇదిగోండి ఇది అడ్డం వచ్చేసింది మనకి. ఇదిగోండి ఇప్పుడు చూసారా ఎలా తీగలాగా కనపడుతుందో మనకి. అలా ఉండాలన్నమాట ఏదైనా సరే మనకి పైకి పాకే చెట్లు. ద్రాక్ష కూడా అంతేనండి, అలాగే చేసుకోవాలి. ఇదిగోండి ఎంత కట్ చేసాను చూసారా. అయితే ఇక్కడ రెండు తీగలా ఉన్నాయి. దీన్ని అయితే నేను ప్రస్తుతానికి కట్ చేయనండి. ఇది కూడా ఇలా చుట్టేస్తాను. ఇలా చుట్టేసిన తర్వాత రెండు పైకి వెళ్తాయి కదా, అప్పుడు పైనుంచి మళ్ళీ కొమ్మలు విడుస్తుంది కదా. ఇదిగోండి ఇలా పెడదాం. ఓకేనా? అంతే. ఇప్పుడు చూడండి ఎన్ని కట్ చేసాను కింద, చాలా బాగా వచ్చింది రావటానికి. మరి మనకి ఇదైనా కాస్తుందా లేదో చూద్దాం. అదిగోండి అక్కడి వరకు అయితే పాకింది, చాలా హెల్దీగా కూడా ఉంది చెట్టు అయితేనే. చూసారు కదా, నేను ఈ చిన్న వీడియో తీసాను, ఎందుకంటే మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి. ఇలా మనకి ఏదైనా ప్రూనింగ్ చేసుకునే చెట్లు ఉంటే మాత్రం ఇలా తీసేసుకోవాలండి. తర్వాత మరొక రోజున కూడా నేను ఇంకా మరొక వీడియో చేస్తాను. మనకి మల్బరీ ఉంది, మల్బరీ కూడా చాలా మంది నన్ను కామెంట్లు పెట్టారు, మల్బరీ ఆకులే కోసుకోవాలా లేకపోతే కొమ్మలే కట్ చేయాలని. నేను అప్పుడు వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు మన చెట్టు చాలా గుబురు అయితే వచ్చేసిందండి. అది కూడా నేను ఇలానే కట్ చేసి చూపిస్తాను. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని నా ఆశ. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే నేను ఫ్యాషన్ ఫ్రూట్కి అయితే కటింగ్ అయితే వేసాను. అది పై వరకు వెళ్ళిన తర్వాత ఇంకా అలా వదిలేస్తే మనకి కొమ్మలుగా వస్తుంది కదండి, అందుకనేసి నేను కింద ఉన్నాయన్నీ అలాగా కట్ చేసేసాను అనమాట. ఈ వీడియో మరి ఎవరికైనా ఉపయోగపడితే నాకైతే చాలా హ్యాపీ. మరి ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పిన చాలా thanks అండి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి మాకు సబ్స్క్రైబ్ చేసి అలానే మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేని నేనైతే ఎదరికైతే వెళ్ళాను కదా. ఓకేనండి, పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి, కనకాంబరాలు కూడా. ఇవన్నీ నేను హైబ్రిడ్ కనకాంబరాలు అండి, నేను బయట తీసుకున్నాను కదా అవన్నమాట, చాలా బాగా వస్తున్నాయి. ఓకేనండి, మరి వీడియో ఇంతటితో ముగిస్తాను. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాం. బాయ్ అండి.